నరసరావుపేటలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ముఖ్య అతిథిగా పాల్గొన్న నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్యూఆర్ కోడ్తో ఉన్న స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నరసరావుపేట పట్టణంలోని ఇరవై నాలుగవ వార్డులో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు పాల్గొని లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. సభ అనంతరం ఆయన ఇంటింటికి తిరిగి కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ మాట్లాడుతూ పల్నాడు జిల్లాలో మొత్తం ఆరు లక్షల ముప్పై నాలుగు వేల రేషన్ కార్డులు ఉన్నాయని, వీటన్నింటినీ స్మార్ట్ రేషన్ కార్డులుగా మార్చి లబ్ధిదారులకు అందజేసే కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. స్మార్ట్ రేషన్ కార్డులు క్యూఆర్ కోడ్తో అధునాతన సాంకేతికతను కలిగి ఉన్నాయని, ఇవి పారదర్శకత మరియు సమర్థవంతమైన సేవలను అందించడంలో కీలక పాత్ర పోషిస్తాయని ఆయన వివరించారు. ఈ కార్డుల ద్వారా లబ్ధిదారులకు సులభంగా రేషన్ సరుకులు అందుతాయని, అలాగే వ్యవస్థలో లోటుపాట్లను తగ్గించి సేవలు మరింత వేగవంతం అవుతాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే ప్రభుత్వం యొక్క లక్ష్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి ప్రసాద్, ఆర్డీఓ, ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.